Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి సింపుల్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇది అందరికీ చాలా ఇష్టమైన ఆలూ Paratha అండి. చాలా ఈజీగా క్విక్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఈ ఆలూ పరోటా టేస్టీగా తయారు చేసుకోవాలనేది మన వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ప్రతి ఒక్క వీడియో అనేది డైలీ రెగ్యులర్గా అప్లోడ్ అయితే అవుతుంది. ఫస్ట్ అయితే మనము గోధుమ పిండిలోకి కొంచెం సాల్ట్ వేసుకొని చపాతి పిండిలాగా బాగా మిక్స్ చేసుకోవాలని చూపిస్తున్నాం కదా వీడియోలో. అలా మెత్తగా అయితే మనం మిక్స్ చేసుకోవాలి. తర్వాత పిండిని కలుపుకొని అర్ధ గంట సేపు అయితే కనుక పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనము ఆలూని ప్రెషర్ కుక్కర్లో త్రీ విజిల్స్ వచ్చేందుకు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదండి, ఆలు అనేది బాగా ఉడికిపోయింది. తర్వాత దీనిపైన తోలుని అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత మనం టేస్ట్కి తగినంత ఇందులోకి ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర, అలాగే పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే గిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను లాస్ట్ అయితే పెప్పర్ పొడి యాడ్ చేసుకున్నాను. మీకు ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే అవసరం లేదండి. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఇలాగ రౌండ్ షేప్లో అయితే చేసుకున్నానండి. ఫస్ట్ అయితే ఆలు స్టఫ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఆ తర్వాత Paratha అయితే రెడీ చేస్తున్నాను. దీనికి కొంచెం ఎక్కువ పిండి అయితే అవసరం అవుతుందండి. దీన్ని అయితే మనం ఇలాగా తిక్కుకొని తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఆలు స్టఫ్ని అయితే మిడిల్లో పెట్టుకొని స్టఫ్ చేసుకోవాలని నేను వీడియోలో చూస్తున్నాను కదా, ఆ విధంగా మీరు స్టఫ్ చేసుకోండి. ఇదైతే మోమో షేప్లో వస్తుంది. పైన ఉన్న ఎక్సెస్ పిండిని అయితే మనము తీసేసుకొని parota లాగైతే ప్రిపేర్ చేసుకోవాలని చూపిస్తున్నాను కదా, అలాగైతే మనం బాగా తిక్కుకోవాలి. ఆ తర్వాత నేనైతే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ అయ్యాక ఆలు Paratha అనేది వేసేసానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే ఆలు అనేది లోపల కుక్ అవ్వాలి కదా, అందుకనేసి.
మనం పరోటాని రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఆ తర్వాత చూస్తున్నా కదండి, పరోటాలు ఎంత మెత్తగా వస్తాయో, టేస్టీ కూడా చాలా బాగుంటాయండి. నేనైతే బటర్ అప్లై చేసుకున్నాను. ఈ పరోటాలోకి పెరుగు కానీ అలాగే టమాటో సాస్ కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పిల్లలకి ఇలాగా రెగ్యులర్గా చేసి పెట్టినా కూడా బాగా చాలా ఇష్టపడి తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.